Bigg Boss season four ఎంత పెద్ద సూపర్ డూపర్ బిగ్ బాస్ సీజనో మనందరికీ తెలిసిందే. దానిలో ప్రధానమైన పాత్ర అభిజిత్దని చెప్పొచ్చు. అయితే అభిజిత్ హారికలు ఇద్దరు కూడా సూపర్ డూపర్ పేర్ అని చాలామంది అనుకున్నారు. నిజం చెప్పాలి అంటే అభి, హారిక, లాస్య, నోహల్ ఆహ్, ఇలాగా అభి అభిక, అభిజ్ఞ ఇలా రకరకాల పేర్లు అయితే అప్పట్లో వచ్చాయి. అయితే నిజానికి హారిక, అభిజిత్ల మధ్య ఒక లవ్ అఫైర్ ఉందని చెప్పేసి అప్పట్లో చాలా వైరల్ అయిపోయింది. అయితే హారిక మాత్రం చివర్లో అభిజిత్‌ని అన్న అని పిలవడంతో అందరూ ఒక్కసారి షాక్‌కయిపోయారు. ఎందుకనంటే సీజన్ ఆసాంతం వీళ్ళిద్దరి మధ్య ఏదో లవ్ స్టోరీ నడుస్తుందని, అటు మోనల్, అభిజిత్, హారిక, లేదు అభిజిత్, అఖిల్, మోనల్ ఇలాగా ఓ రెండు, మూడు ట్రయాంగిల్ లవ్ స్టోరీలు నడిచాయని అనుకున్నాం. కానీ ఆఖరిలో మాత్రం ఇది పెద్ద ట్విస్ట్‌గా జరిగింది. అయితే ఇక ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ప్రేక్షకుల ముందుకు ఒక పెద్ద గుడ్ న్యూస్‌తో వచ్చారు. నిజానికి బిగ్ బాస్ అవ్వంగానే ఈ గుడ్ న్యూస్ షేర్ చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ దాదాపుగా నాలుగేళ్లు పట్టింది ఈ యొక్క విషయం బయటికి రావటం కోసం. ఇంతకీ ఏంటది అంటే ఇప్పుడు అభిజిత్ అలాగే హారికలిద్దరూ కలిసి ఒక వెబ్ సిరీస్ చేయబోతున్నారు. ఆ వెబ్ సిరీస్ పేరు కూడా ముగుడ్స్ పెళ్ళామ్స్. నిజంగానికి బిగ్ బాస్ తర్వాత అభిజిత్, హారికలు ఇద్దరు కలిసి నటిస్తారని లేదా ఈ ఒక యూట్యూబ్ వెబ్ సిరీస్ అయినా చేస్తారని అనుకున్నారు. కానీ ఆ ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ ఓన్ జోన్స్‌లోకి వెళ్ళిపోయారు. ముఖ్యంగా అభిజిత్ ఏమో motor bike ride, travelling walk vlogs పెట్టుకుంటే, ఇక హారిక తన యూట్యూబ్‌లోనో సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్‌గా కొనసాగింది. ఇలాగ వీళ్ళిద్దరూ అలాగ మారిపోయారు. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం మళ్ళీ తెర మీద ఒకే స్క్రీన్‌లో కనిపించడం వీళ్ళిద్దరి అభిక ఫ్యాన్స్‌కి చాలా అంటే చాలా హ్యాపీ అని చెప్పాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.